దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మరి ఒక దినము దేవా దేవుడు తన వాక్యాన్ని ధ్యానించుకునే కృపను భాగ్యంనిచ్చారు. దాన్ని బట్టి దేవా దేవునికి నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా ఉదయకాలంలో దేవుని వాక్యము ధ్యానించడానికి ఆశతో ఎదురు చూస్తున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు, శుభములు. ఒక చిన్న ప్రార్థన చేసుకుని మనం ఈరోజు వాక్యధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల రక్షక, మీకు వందనాలు. గత దినమంతట్లో మీరు కంటికి రెప్పలా కాచి కాపాడారు. ఈ నూతన దినమున ఉదయకాలమునే నీ వాక్యాన్ని ధ్యానించుకునే కృపను భాగ్యమును మాకిచ్చారు. దాన్ని బట్టి నీకే వేలాది కోట్లాది కృతజ్ఞతాస్తులు, స్తోత్రములు. ముందున్న సమయాన్ని మీరే దీవించండి, ఆశీర్వదించండి. సమస్తముని మహిమార్థమే జరిగించి మీరే మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్నారు? గత రాత్రి మంచిగా నిద్రించారా? ఈరోజు దేవుడు మనకు నూతన దినమునిచ్చాడు. దాన్ని బట్టి మన దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తులు చెల్లించబద్దులమే ఉన్నాము. చూడండి, ఈరోజు దినంకై దేవుడు నా హృదయంలో పెట్టిన వాక్యం ఏంటంటే, యిర్మీయా గ్రంథము నలభైవ అధ్యాయము నాలుగో వచనము. ఆలకించుము, ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. నాతో కూడా బబులోనునకు వచ్చుట మంచిదని నీకు తోచిన ఎడల రమ్ము, నేను నిన్ను భద్రముగా కాపాడెదను. అయితే బబులోనునకు నాతో కూడా వచ్చుట మంచిది కాదని నీకు తోచిన ఎడల రావద్దు. దేశమంతటా నీకేమీ అడ్డం లేదు. ఎక్కడికి వెళ్ళుట నీ దృష్టికి అనుకూలమో, ఎక్కడికి వెళ్ళుట మంచిదని నీకు తోచునో అక్కడికి వెళ్ళుము అని చెప్పి వ్రాయబడిందండి. ఆమేన్, హల్లెలూయా. చూడండి ప్రియ దైవజనమా, ఇక్కడ మనం చూసినట్టయితే ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాటను వినకుండా వారు ఇశ్రాయేలు ప్రజలు, యూదా ప్రజలందరూ బబులోనుకు చెరకు చెరిపో అంటే చెరపట్టబడ్డారు. చూడండి, చెరపట్టబడ్డప్పుడు మనం అక్కడ చూసినట్టయితే ప్రజలందరేమో చెరపట్టబడ్డారు ఆ దేవుని మాట వినక. కానీ దేవుని మాట విన్న యిర్మీయా గారితో చూడండి, మనము నలభై అధ్యాయం ఒకటో వచనం నుండి చూసినట్టయితే, రాజదేహ సంరక్షకులకు అధిపతి అయిన నెబుజరదాను యెరూషలేములో నుండి యూదాలో నుండి బబులోనునకు చెరగా కొనుపబడిన బందీ జనులందరిలో నుండి సంకెళ్ల చేత కట్టబడి ఉన్న యిర్మీయాను తీసుకుని రామా నుండి పంపివేయగా యెహోవా యొద్ద నుండి అతనికి ప్రత్యక్షమైన వాక్కు అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే ఆ యూదా వారిని, ఇశ్రాయేలు ప్రజలందరినీ అక్కడ మనం చూసినట్టయితే బబులోను రాజా రాజదేహ సంరక్షకులకు అధిపతి అయిన నెబుర నెబుజరదాను అందరినీ తీసుకొని వెళ్తున్నారు. రామాలో నుండి మనం చూసినట్టయితే వారిని మనము రామాలో నుండి యిర్మీయానట తీసుకొని పంపివేయగా అక్కడ యెహోవా యొద్ద నుండి అతనికి ప్రత్యక్షమైన వాక్కు అని చెప్పి ఇక్కడ వ్రాయబడింది. దేవుని యొద్ద నుండి ఒక వాక్కు వచ్చిందట. అదేంటిదనంటే, రాజదేహ సంరక్షకులకు అధిపతి అయిన యిర్మీయాను అవతలికి తీసుకొని పోయి అతనితో ఇలాగు మాట్లాడెను. ఈ స్థలమునకు నేను కీడు చేస్తానని నీ దేవుడగు యెహోవా ప్రకటించెను కదా. తాను చెప్పిన ప్రకారం యెహోవా దాన్ని రప్పించి చేయించెను. మీరు యెహోవాకు విరోధంగా పాపము చేసి ఆయన మాటలు వినకపోతే కనుక మీకు గతి పట్టింది. ఆలకించుము, ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్ళను తీసి నిన్ను విడిపించుచున్నాను. నాతో కూడా బబులోనునకు వచ్చుటకు నాకు మంచిదని తోచిన యెడల రమ్ము, నేను నిన్ను భద్రముగా కాపాడెదను అని చెప్పి ఇక్కడ వ్రాయబడిందండి. చూడండి, మనం ప్రియ దైవజనమా, ఇక్కడ మనం చూసినట్టయితే ఇర్మియా గారి ఇరియా ఇర్మియా గారి ద్వారా దేవుడు ఆల్రెడీ తన వాక్కును తెలియపరిచారు. ఏంటిదనంటే, మీరు నా మాట వినట్లేదు, మీరు మీకు నచ్చినట్టు మీకు ఇష్టం వచ్చినట్టు జీవిస్తున్నారు, మీరు మీరు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు, నాకు అవిధేయత చూపిస్తున్నారు, కాబట్టి మీరు బబులోనుకు చెరపట్టకు చెరపట్టబోతారని చెప్పి అక్కడ ఇర్మియా గారితో ముందుగానే చెప్పారు. సో అయినప్పటికీ ప్రజలు దేవుని మాటను వినకుండా అవిధేయత చూపించి వాళ్ళు ఇక్కడ మనం చూసినట్టయితే నెబుజరదాను వారిని చెరలోకి తీసుకుపోతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఆ సమయంలో దేవుని వాక్కు ప్రత్యక్షమై నెబుజరదాను అంటున్నారు ఏంటంటే, నీ దేవుడు ముందుగానే చెప్పాడు, కీడు చే ఈ ఈ స్థలమునకు చూడండి, రాజదేశ సంరక్షకుల అధిపతి యిర్మీయాను అవతలికి తీసుకుపోయి అతనితో ఇలాగ మాట్లాడెను, ఈ స్థలము నేను కీడు చేసిదనని నీ దేవుడు యెహోవా ప్రకటించెను కదా, మీరు తాను చెప్పిన ప్రకారం యెహోవా దాన్ని రప్పించెను. మీరు యెహోవాకు విరోధంగా పాపం చేసి ఆయన మాటలు వినకపోతారు కనుక మీ గతి మీకు ఈ గతి పట్టింది అని చెప్పి అంటున్నారండి. చూడండి, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఏంటిదనంటే, నేను నిన్ను భద్రముగా కాపాడుతాను. ఎప్పుడు అనంటే ఆయనకు మనము ఇష్టలుగా జీవించినప్పుడు. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక దేశంలో ఒక గొప్ప అధిపతి ఉన్నాడు అనుకోండి, ఆయనకు మనం ఇష్టలుగా ఉన్నట్టయితే మనకు కరువు కానీ, ఇబ్బంది కానీ, క్షామం కానీ ఏది రాకుండా కాపాడుతాడు. ఎందుకనంటే మనము ఆయనకి ఇష్టలు కనుక. దేవుని వాక్యం సెలవిస్తుంది ఒక కాడ ఏంటిదంటే, నీకు బదులుగా నేను జనములను అప్పచేస్తున్నాను, నీవు నాకు ప్రియుడైతివి గనుక నా దృష్టికి గనుడవైతివి అని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దైవజనమా, చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే ఇశ్రాయేలు ప్రజలు, యూదా ప్రజలందరూ వారు దేవునికి వ్యతిరేకంగా జీవించిన వారు, పాపం చేసిన వారు. దాన్ని బట్టి వారు ఇక్కడ బబులోను రాజు చేత వారు బబులోను దేశానికి కొనిపోబడ్డారు, చెరపట్టబడ్డారు. కానీ చూడండి, ఇశ్రాయేలు ప్రజలందరేమో చెరపట్టబడితే దేవుని మాటను విన్న యిర్మీయా గారు మాత్రము ఇక్కడ భద్రం చేయబడుతున్నారు. ఏంటిదనంటే ఆయన ఏమంటున్నాడంటే చూడండి, ఆలకించుము, ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసుకొని నిన్ను విడిపించుచున్నాను. నాతో కూడా బబులోనుకు వచ్చుట మంచిదని నీకు తోచిన యెడల రమ్ము, నేను నిన్ను భద్రముగా కాపాడదును. అయితే బబులోనుకు నాతో కూడా వచ్చటం మంచిది కానని నీకు తోచిన యెడల రావద్దు. దేశమంతటా నీకేమీ అడ్డం లేదు. ఎక్కడికి వెళ్ళుట నీ దృష్టికి అనుకూలమో, ఎక్కడికి వెళ్ళుట మంచిదని నీకు తోచునో అక్కడికి వెళ్ళుము. ఇక్కడ మనం చూసినట్టయితే చూడండి, ఎప్పుడైతే మనము దేవుని మాట వినేవారిగా ఉంటామో మనకు మన శత్రువులు కూడా మనకు సానుకూలంగా మాట్లాడేవారిగా ఉంటారండి, మనకు సహాయం చేసేవారిగా ఉంటారు. చూడండి, ఇక్కడ మనం నెబుజరదాన్ని చూసినట్టయితే ఆయన రాజదేహ సంరక్షకుడు, అంటే బబులోన్ రాజు యొక్క రాజదేహ సంరక్షకుడు. అటువంటి వాడు యిర్మీయాతో ఏమంటున్నాడంటే, నీ దేవుడు చెప్పినట్టు చేశాడు కాబట్టి నేను నేను నీకు నీకేది ఇష్టమో, నువ్వు ఆయన ప్రవక్తవు కాబట్టి నీకేది ఇష్టమో అది, నువ్వు నాతో రావాలనుకుంటే రా, నేను నీ సంకెళ్లను విడిపించి నేను నిన్ను పోషిస్తాను. కానీ ఒకవేళ నీకు ఇక్కడ రావాలని లేనప్పుడు నువ్వు ఇక్కడే ఉండు, నీకు ఎటువంటి అడ్డంకి లేదు అని చెప్పి అక్కడ చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం ప్రియ దైవజనమ. కాబట్టి మనము కూడా ఇక్కడ చూసినట్టయితే మనము భద్రత పొందుకోవాలి అంటే మనము ఏం చేయాలి అని మనం చూసినట్టయితే ప్రియ దైవజనమ, ఆ, సామెతల గ్రంథము సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చూసినట్టయితే, నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రముగా కాపాడుకో అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి చూడండి, మన హృదయమును మనం భద్రంగా కాపాడుకున్నట్టయితే చూడండి మనము భద్రంగా ఉండేవారిగా ఉంటాము. చూడండి ప్రియ దైవజనమా, మన హృదయంలో నుండే ప్రతి ఒక్క ఆలోచన అనేది వస్తది. కాబట్టి మన హృదయం సరిగా ఉన్నట్టయితే ఎటువంటి చెడ్డ తలంపులు, దుష్ట ఆలోచనలు అనేవి రావు. కాబట్టి అప్పుడు మనము ఎటువంటి అపాయమునకు, ఎటువంటి కీడునకు మన జీవితంలో అవకాశం ఇచ్చేవారిగా ఉండము. తద్వారా మన జీవితంలో భద్రత కలుగుతుంది అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు, యూదా ప్రజలు కూడా దేవుని మాటను వినలేదు. వాళ్ళు దేవునికి అతి అవిధేయత చూపించి వాళ్ళ హృదయం అనుసారంగా నడుచుకొని వాళ్ళు చెరపట్టబడినట్టుగా మనం చూస్తున్నాం. వారికి ఆ చెరలోకి వెళ్ళడానికి కారణం ఏంటి? వారికి భద్రత కలగకపోవడానికి కారణం ఏంటి అని మనం చూసినట్టయితే వారి హృదయము భద్రంగా కాపాడుకోలేదు. కాబట్టి మనం ఎప్పుడైతే మన దేవుని వాక్యమును మన హృదయంలో ఉంచుకొని మన హృదయాన్ని భద్రంగా కాపాడుకునే వారిగా ఉంటామో అప్పుడు మనము భద్రంగా ఉండేవారిగా ఉంటాము. చూడండి, దావీదు గారు ఒక మాట అంటారు, నీ వాక్యము నా హృదయంలో ఉంచుకున్నాను కాబట్టి నేను పాపం చేయలేను. ఒకవేళ నేను పాపం చేసినట్టయితే నా మనవి నువ్వు అంగీకరించకపోవునుగాక అని చెప్పి అంటారండి. కాబట్టి దేవుని వాక్యంతో మన హృదయాన్ని మనం ఎప్పుడైతే భద్రంగా కాపాడుకునే వారిగా ఉంటామో అప్పుడు మనకు భద్రత అనేది మనం పొందుకోగలుగుతాము. ఇంకా చూడండి, అదే సామెతల గ్రంథము సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చూసినట్టయితే, నోటిని నాలుకను భద్రం చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును అని చెప్పి వ్రాయబడిందండి. చూడండి, ఏంటిదట? నోటిని నాలుకను భద్రముగా కాపాడుకునేవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకును అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఈ రోజుల్లో మనం చూసినట్టయితే చాలామంది మనం చూసినట్టయితే గొడవలు కలవ కావడానికి, కలహాలు రేపుకోవడానికి కారణం ఏంటి అంటే వారి నోటికను వారి నోటిని వారి నాలుకను అదుపులో పెట్టుకోకపోవడము. చూడండి, వారి నోటిని నాలుకను అదుపులో పెట్టుకోకుండా వారికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం వలన వారు చూడండి ఎన్నో గొ ఎన్నో గొడవలు వారి జీవితంలో తెచ్చుకొని వారు ఎంతో నిందల పాలవుతూ ఎంతగానో కీడును అనుభవించే వారిగా ఉంటారండి. కానీ ఎప్పుడైతే మన నోటిని మన నాలుకను మనము భద్రముగా కాపాడుకునే వారుగా ఉంటామో, కంట్రోల్లో ఉంచుకునే వారుగా ఉంటామో, చూడండి అప్పుడు మనం చూసినట్టయితే మనం భద్రంగా ఉండేవారిగా ఉంటామని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, మనము వివాహ జీవితంలో కూడా చూసినట్టయితే వారు ఒకరికొకరికి ఇష్టానుసారంగా మాట్లాడుకుంటారు. తద్వారా చిన్న గొడవ కాస్త పెద్దగా అయిపోయి అపార్థాలు వచ్చి ఆ వివాహం వి విచ్ఛిన్నమవుతుంది, కుటుంబాలు కూడా విచ్ఛిన్నమవుతాయి. కానీ వారు నోటిని నాలుకను భద్రంగా కాపాడుకున్నట్టయితే వారి జీవితాన్ని వారే భద్రంగా ఉంచుకునే వారిగా ఉంటారని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూసినట్టయితే, సారీ ఐదవ అధ్యాయము మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనమును మనం చూసినట్టయితే, సకల దుర్నీతియు పాపము, అయితే మరణకరము కాని పాపము కలదు అని చెప్పి ఇక్కడ వ్రాయబడి ఉంది. మొదటి యోహాను రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో నుండి. కాబట్టి మనల్ని మనము భద్రం చేసుకోవాలి అంటే ఎటువంటి పాపమునకు, ఎటువంటి అడిక్షన్స్కు మనం తావివ్వకుండా మనల్ని మనము ఎప్పుడైతే మనము కంట్రోల్ చేసుకునే వారిగా ఉంటామో, పాపం చేసుకోకుండా పాపం చేయకుండా ఉండేవారిగా ఉంటామో, అప్పుడు మనం చూసినట్టయితే మనము భద్రం చేయబడతామని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే చూడండి, మనకు కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయంలో చక్కని మాట ఉంటుంది. ఏంటిదనంటే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు. ఏంటిదట? దేవుని చాటున, మహోన్నతుని చాటున ఎవరైతే విశ్రమించేవారిగా ఉంటారో, సర్వశక్తి నీడన వాళ్ళు విశ్రమించేవాడుగా ఉంటాడో, ఆయన చాటున నివసించేవాడుగా ఉంటాడో వారు భద్రముగా ఉంటారండి. చూడండి, వారు భద్రముగా ఉంటే ఏమవుతుందంటే వేటగాని ఉరుల నుండి ఆయన విడిపిస్తాడట. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించుదను. అదేవిధంగా తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. రాత్రి వేళ కలుగు బలము భయముకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకట్లో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగనముకైనను నువ్వు భయపడకుందువు అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి మనం దేవుణ్ణి చాటున ఎప్పుడైతే నివసించే వారుగా ఉంటామో, సర్వశక్తి నీడను విశ్రమించే వారిగా ఉంటామో, ఆయన మనకు కేడముగా కోటగా ఉండి మనకు ఎటువంటి అపాయము కీడు రాకుండా కాపాడుతాడు. కాబట్టి చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే, నేనే నిన్ను భద్రం చేయుదును. నీ జీవితంలో ఎన్ని అపాయాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను నిన్ను భద్రం చేస్తాను. ఎందుకనంటే నీవు నా మాట విన్నట్టయితే, నీవు నీ హృదయాన్ని భద్రం చేసుకున్నట్టయితే, నువ్వు నా చాటున నివసించినట్టయితే, నన్ను ఆశ్రయంగా చేసుకున్నట్టయితే, నీ నోటిని భద్రం చేసుకున్నట్టయితే, నిన్ను నీవు భద్రం చేసుకున్నట్టయితే నేను నిన్ను భద్రముగా కాపాడదను అని చెప్పి దేవుడి రోజు మనతో మాట్లాడుతున్నారండి. కాబట్టి ప్రియ దైవజనమ, దేవుని ప్రజలను మనం ఇక్కడ చూసినట్టయితే దేవుని మాటక దేవుని మాట వినక వాళ్ళు బబులోని బబులోనీల ద్వారా అపజయమును, హాని కొని తెచ్చుకొని వాళ్ళు హాని తె కొని తెచ్చుకుంటే, యిర్మీయా మాత్రము దేవుని మాటను విని అదే బబులోనుల ద్వారా భద్రతను, కాపుదలను పొందుకున్నాడు. కాబట్టి నేడు నీవు కూడా యిర్మీయా వలె కష్టాలైనను బాధలైనను ఆయన నీతో చెప్పింది చే చెప్పినట్టు చేసినట్టయితే ఆయన నీకు భద్రత కాపుదలను అనుగ్రహిస్తాడు. ప్రభువటి కృప మనందరికీ దయచేయునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. ఈరోజు వాక్యదాన్ని ముగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల రక్షక, మీకు వందనాలు తండ్రి. ప్రభా, ఇశ్రాయేలు ప్రజలేమో ప్రభా నీ మాట వినక ప్రభా తండ్రి వాళ్ళు బబులోనుల చేత ప్రభా చెరపట్టబడి ఇబ్బందులు పడ్డారు. కానీ ప్రభా అపజయం పొందారు. కానీ ప్రభా యిర్మీయా గారు మాత్రం ప్రభా నీ మాట విని అదే బబులోనుల చేత తండ్రి భద్రతను కాపుదలను పొందుకున్నారు. కాబట్టి దేవా యేసయ్య, మేము నీ మాట వింటూ నిన్ను ఆశ్రయంగా చేసుకుంటూ నీ చాటును నివసించుతూ మా హృదయాన్ని భద్రంగా కాపాడుకొని మా నోటిని భద్రంగా కాపాడుకొని మమ్మల్ని మేము భద్రంగా కాపాడుకున్నట్టయితే ప్రభా తండ్రి నువ్వు కాపాడు నీ వాక్యం తెలుస్తావు. కాబట్టి ప్రభా తండ్రి ఈరోజు ఇచ్చిన వాక్యాన్ని సఫలం చేసి నీ మహిమార్థం జీవించమని నజరుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్.